అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంచి రోజులైతే వచ్చేసాయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి స్టిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లించాల్సిన బకాయిలకి సంబంధించి ఎట్టకేలకు బిల్లులకు మోక్షం అయితే లభించింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బకాయిల వివరాలను అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో అయితే జమ చేస్తుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణంలో మొదటి విడత బకాయిలకు సంబంధించి ప్రభుత్వం రాత్రికి రాత్రి బిల్లులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దసరా పండుగకి ముందుగానే ఉద్యోగుల అకౌంట్లలో కొన్ని బిల్లుల తాలూకా బిల్స్ తాలూకా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. సో ఆ బిల్స్ ఏమిటి, అసలు ఈ బకాయిల వివరాలు ఏమిటి అనే వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. వైకాపా కోత వేస్తే కూటమి ప్రభుత్వం చెల్లించింది అని చెప్పేసి ఒక మెయిన్ టైటిల్తో ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేశారండి. సో నాడు డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లు చూపి మోసం చేశారు. జీతాల్లో ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించిన గత సర్కార్ ఆ బిల్లులకు ఇప్పుడు మోక్షం అయితే లభించింది. రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ రాష్ట్ర సచివాలయంలో సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి అరవై నెలల డిఏ బకాయిలు కూటమి ప్రభుత్వం చెల్లించిందండి. సో వైకాపా హయాంలో డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లు చూపి జీతాల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ అయితే మినహాయించారు. అయితే ఉద్యోగులు ఎంతగా ఆందోళన చేసినా కనికరం అయితే చూపలేదు. ఐదేళ్లు ఉద్యోగులకు ఇబ్బందులు పెట్టింది. జీతాలను నెలలో పదవ తేదీ తర్వాత ఇచ్చే పరిస్థితికి తీసుకెళ్ళింది. కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగుల ప్రాన్ ఖాతాకు ప్రతి నెల చెల్లించాల్సిన ప్రభుత్వ వాటాకు సంబంధించి పది నెలలకు ఒకసారి ఇచ్చింది. కూటమి ప్రభుత్వం సిపిఎస్ను ప్రతి నెల జీతంతో పాటు చెల్లిస్తోంది. ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు ఇస్తుంది. సిఎఫ్ఎంఎస్లో నాలుగేళ్లకు పైగా నిలిచిన ఏడు వందల అరవై మంది రాష్ట్ర సచివాలయ ఎంప్లాయీస్కి సంబంధించి సిపిఎస్ ఉద్యోగులకు బిల్లులకు సంబంధించి సుమారుగా నాలుగు కోట్ల రూపాయలను అయితే చెల్లించిందండి. ఇందుకు రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. ఇతర సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలని కోరారు. గత ప్రభుత్వంలో జ్యుడిషియల్ అసెంబ్లీ సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించింది. సో ఈ నేపథ్యంలోనే సచివాలయ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు మే పదిన హైకోర్టును ఆశ్రయించారు. సో అంటే ఇప్పుడు బకాయిలు చెల్లించాలి అంటే ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించాలండి. సో ప్రభుత్వమే చొరవ తీసుకుని ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ క్లియర్ చేయాల్సింది పోను మనకి ఉద్యోగికి సంబంధించి వారికి బాగా పెండింగ్లో అయితే పెడుతున్నారండి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారండి. సో రెండు వేల పద్దెనిమిది జూలై డిఏను రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి జీతంలో కలిపి వైకాపా ప్రభుత్వం చెల్లించింది. బకాయిలను గాలికి వదిలేసింది. రెండు వేల పంతొమ్మిది జనవరి డిఏను రెండు వేల ఇరవై ఒకటి జూలై నుంచి జీతంతో కలిపించిందండి. అంతకుముందు బకాయిలను చెల్లించలేదు. ఈ రెండు డిఏలు కలిపి అరవై నాలుగు చెల్లించాల్సి ఉంది. ఇక సిపిఎస్ ఉద్యోగుల బకాయిలను తొంభై శాతం నగదు రూపంలోనూ పది శాతం ప్రాన్ ఖాతాకు జమ చేయాల్సి ఉంటుంది. ఇతర ఉద్యోగులకు బకాయిలను పిఎఫ్ జీపీఎస్ ఖాతాలకు సర్దుబాటు చేస్తారు. ఇక వైకాపా ప్రభుత్వం వీరికి పిఎఫ్ జీపీఎస్ ఖాతాల్లో జమ చేసినట్లు చేసి వెనక్కి లాగేసుకుంది. ఇతర ఉద్యోగులకు బకాయిలను సర్దుబాటు చేయలేదు. ఇక డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా వైకాపా ప్రభుత్వం బాకీ పెట్టింది. ఇప్పుడు ఈ భారమంతా కూటమి సర్కార్పై పడింది. రెండు వేల పంతొమ్మిది జూలై బకాయిలు చెల్లించాల్సింది. కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయని పేర్కొంటూ అప్పటి ప్రభుత్వం రెండు వేల ఇరవై జనవరి జూలై, రెండు వేల ఇరవై ఒకటి జనవరి డిఏలను ఫ్రీజ్ చేసింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి జూలై నుంచి డిఏ బకాయిలు అయితే ఉన్నాయి.